ఉండటం వల్ల కోర్టు ఉత్తర్వులు, హైకోర్టు ఉత్తర్వులు రెండు వేల ఇరవై అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మన గ్రీన్ ట్రిబ్యునల్ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది ఆక్రమణ తొలగించమని. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ ఆక్రమణ తొలగించడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి పోలీస్ సిబ్బంది నుండి సిఐ గారు అలాగే ఎస్ఐలు కూడా అటెండ్ అయినారు. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా ఇందులో పాల్గొన్నారు. ఈరోజు ఇది మనం ఆక్రమణ తొలగించి ఇది కలెక్టర్ గారికి నివేదించవలసి ఉంది. ఇది ఈరోజు మనం ఇక్కడ చేస్తున్న పని.
నా పేరు జె శ్రీనివాసరావు, సిఐ narasannapeta. నిన్న jalumuru ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిక్విజేషన్ మేరకు ఈ కాకర్లవాని చెరువులో చిన్నదొంగం సంబంధించి ఆక్రమణలు ఉన్నాయని మాకు దాని మీద రిక్విజేషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా అధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు చాలా పకడ్బందీగా గ్రామస్తుల నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండటం గాను మా సర్కిల్లో నాలుగు పోలీస్ స్టేషన్ నుంచి నలుగురు ఎస్ఐలు, ఒక ఫిఫ్టీ మెంబర్స్ సిబ్బందితో మేము బందోబస్తు ఏర్పాటు చేశాము. ఇక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ లేకుండా ఇక్కడ యంత్రాంగానికి మేము రెవెన్యూ ఆఫీసర్స్ అందరికీ కూడా తగు రక్షణ ఇస్తూ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. నమస్తే, జె శ్రీనివాసరావు.
ఇప్పుడు వరకు ఏమైనా లోకల్ వాళ్ళు?
ఇంతవరకు ఎటువంటి విలేజ్లో కానీ ఇక్కడ కానీ ఎటువంటి రప్చర్స్ ఏమీ లేవు. ప్రజెంట్ వర్క్ అంతా కూడా సాఫీగా సాగుతుంది. ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా మేము అన్ని చాలా పకడ్బందీ కొత్త చర్యలు మేము చర్యలు తీసుకుంటాం.
చెప్పండి సార్.
నా పేరు జె రామారావు, తహసీల్దార్, jalumuru మండలం, srikakulam జిల్లా. ఈరోజు ఇక్కడ మనం jalumuru మండలంలో చిన్నదూగాం గ్రామం రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్నాం. ఇక్కడ కాకర్లవాని చెరువు అనే చెరువు ప్రభుత్వ భూమి, అది అబ్జెక్షనబుల్ ల్యాండ్. ఆ ల్యాండ్ని ఈరోజు ఆక్రమణలు తొలగించే కార్యక్రమం చేస్తున్నాం. ఇది వరకు ఈ కాకర్లవాని చెరువు రెండు సర్వే నెంబర్లో ఉంది. అది నలభై ఎనిమిదిలో ఒకటి, అలాగే యాభై తొమ్మిది సర్వే నెంబర్లో. అది మొత్తం ఒక సర్వే నెంబర్లో ఇరవై ఒక్క ఎకరా ఎనిమిది సెంట్లు, యాభై తొమ్మిది సర్వే నెంబర్లో పన్నెండు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు. ఈ మొత్తం భూమి కూడా ఇదివరకు ఇక్కడ ఆక్రమణ చేసుకొని వీళ్ళు చేస్తుంటే ఇదివరకు వీళ్ళు పిటిషన్లు పెట్టడం వలన, అలాగే కోర్టులో కేసులు ఉండటం వలన కోర్టు ఉత్తర్వులు, హైకోర్టు ఉత్తర్వులు రెండు వేల ఇరవై అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మన గ్రీన్ ట్రిబ్యునల్ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది ఆక్రమణ తొలగించమని. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ ఆక్రమణ తొలగించడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి పోలీస్ సిబ్బంది నుండి సిఐ గారు అలాగే ఎస్ఐలు కూడా అటెండ్ అయినారు.
అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా ఇందులో పాల్గొన్నారు. ఈరోజు ఇది మనం ఆక్రమణ తొలగించి ఇది కలెక్టర్ గారికి నివేదించవలసి ఉంది. ఇది ఈరోజు మనం ఇక్కడ చేస్తున్న పని.
నా పేరు జె శ్రీనివాసరావు, సిఐ narasannapeta. నిన్న jalumuru ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిక్విజేషన్ మేరకు ఈ కాకర్లవాని చెరువులో చిన్నదొంగ సంబంధించి ఆక్రమణలు ఉన్నాయని మాకు దాని మీద రిక్విజేషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా అధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు చాలా పకడ్బందీగా గ్రామస్తుల నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎటువంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండటం గాను మా సర్కిల్లో నాలుగు పోలీస్ స్టేషన్ల నుంచి నలుగురు ఎస్ఐలు, ఒక ఫిఫ్టీ మెంబర్స్ సిబ్బందితో మేము బందోబస్తు ఏర్పాటు చేశాము. ఇక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ లేకుండా ఇక్కడ యంత్రాంగానికి మేము రెవెన్యూ ఆఫీసర్స్ అందరికీ కూడా రక్షణ ఇస్తూ ఎటువంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. నమస్తే, జె శ్రీనివాసరావు.
ఇప్పుడు వరకు ఏమైనా లోకల్ వాళ్ళు?
ఇంతవరకు ఎటువంటి విలేజ్లో కానీ ఇక్కడ కానీ ఎటువంటి రప్చర్స్ ఏమీ లేవు. ప్రజెంట్ వర్క్ అంతా కూడా సాఫీగా సాగుతుంది. ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా మేము అన్ని చాలా పకడ్బందీ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం.
చెప్పండి సార్.
నా పేరు జె రామారావు, తహసీల్దార్, jalumuru మండలం, srikakulam జిల్లా. ఈరోజు ఇక్కడ మనం jalumuru మండలంలో చిన్నదూగాం గ్రామం రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్నాం. ఇక్కడ కాకర్లవాని చెరువు అనే చెరువు ప్రభుత్వ భూమి, అది అబ్జెక్షనబుల్ ల్యాండ్. ఆ ల్యాండ్ని ఈరోజు ఆక్రమణలు తొలగించే కార్యక్రమం చేస్తున్నాం. ఇది వరకు ఈ కాకర్లవాని చెరువు రెండు సర్వే నెంబర్లో ఉంది. అది నలభై ఎనిమిదిలో ఒకటి, అలాగే యాభై తొమ్మిది సర్వే నెంబర్లో. అది మొత్తం ఒక సర్వే నెంబర్లో ఇరవై ఒక్క ఎకరా ఎనిమిది సెంట్లు, యాభై తొమ్మిది సర్వే నెంబర్లో పన్నెండు ఎకరాల డెబ్బై సెంట్లు. ఈ మొత్తం భూమి కూడా ఇదివరకు ఇక్కడ ఆక్రమణ చేసుకొని వీళ్ళు చేసుకుంటే ఇదివరకు వీళ్ళు పిటిషన్లు పెట్టడం వలన, అలాగే కోర్టులో కేసులు ఉండటం వలన కోర్టు ఉత్తర్వులు, హైకోర్టు ఉత్తర్వులు రెండు వేల ఇరవై, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మన గ్రీన్ ట్రిబ్యునల్ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది ఆక్రమణ తొలగించమని. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ ఆక్రమణ తొలగించడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి పోలీస్ సిబ్బంది నుండి సిఐ గారు అలాగే ఎస్ఐలు కూడా అటెండ్ అయినారు. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా ఇందులో పాల్గొన్నారు. ఈరోజు ఇది మనం ఆక్రమణ తొలగించి ఇది కలెక్టర్ గారికి నివేదించవలసి ఉంది. ఇది ఈరోజు మనం ఇక్కడ చేస్తున్న పని.
నా పేరు జె శ్రీనివాసరావు, సిఐ narasannapeta. నిన్న jalumuru ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిక్విజేషన్ మేరకు ఈ కాకర్లవాని చెరువులో చిన్నదొంగ సంబంధించి ఆక్రమణలు ఉన్నాయని మాకు దాని మీద రిక్విజేషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా అధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు చాలా పకడ్బందీగా గ్రామస్తుల నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎటువంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండటం గాను మా సర్కిల్లో నాలుగు పోలీస్ స్టేషన్ నుంచి నలుగురు ఎస్ఐలు, ఒక ఫిఫ్టీ మెంబర్స్ సిబ్బందితో మేము బందోబస్తు ఏర్పాటు చేశాము. ఇక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ లేకుండా.